హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సంతానలక్ష్మి అమ్మవారండి. కవల పిల్లల బావండి. ఇక్కడ బోర్డు చూస్తే మీకే అర్థమైపోతుందండి. పిల్లలు లేని వారికి పైసా ఖర్చు లేకుండా కవల పిల్లలు ఇచ్చే అద్భుతమైన బావండి. ఈ బావిలో నీరు తాగితే కవల పిల్లలు గ్యారంటీగా పుడతారని ఇక్కడ ఉన్న ప్రజలందరి నమ్మకం అండి. దొడ్డిగుంట గ్రామం అంటండి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉందండి. పిల్లలు లేని వారికి పైసా ఖర్చు లేకుండా కవల పిల్లల్నిచ్చే బావండి. ఈ బావిలో నీళ్లు తాగితే కవల పిల్లలు పుడతారంటండి. ఇక్కడ గ్రామం పేరు కవలల గ్రామం అని పేరు కూడా వచ్చిందంటండి. ఈ బావిలో నీరు తాగితే కవల పిల్లలు గ్యారంటీ అని మొత్తం ప్రజలందరూ నమ్మకంతో ఉన్నారండి. సంతానం కోసం చాలామంది దొడ్డిగుంట గ్రామానికి వెళ్తున్నారంటండి. ఆ గ్రామంలోని బావి నీరు తాగితే పిల్లలు పుడతారనే నమ్మకంతోనే వెళ్తున్నారంటండి. ప్రతి ఒక్కరికి పిల్లలు పుట్టారంటండి. నీళ్లు తాగిన వాళ్ళందరికీ ఇక్కడున్న ప్రజలు చెప్తున్నారండి. ఈ గ్రామంలో ఎంతమంది కవలలు ఉన్నారనేసి అధికారిక లెక్కలు లేవంటండి. అంతమంది ఉన్నారంటండి. చాలా దూర ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడికి వచ్చంటండి. ఈ గ్రామంలో ఈ వాటర్ తాగుతారంటండి. ఈ బావిలో నీరు చాలా రోగాలు నివారిస్తుందని గ్రామస్తులు అందరూ నమ్ముతారంటండి. సంతానం కోసం ఎంతో కష్టపడి ఎన్నో హాస్పిటల్ తిరిగి ఎంతో ఖర్చు పెట్టుంటారు కదండి. ఒక్కసారి ఇది ట్రై చేస్తే తెలుస్తుంది కదండి. ఇక్కడ ప్రజలు ఎంతగానో నమ్ముతున్నారు కదండి. దొడ్డిగుంట గ్రామం అనండి నెట్లో సెర్చ్ చేస్తే తెలుస్తుందండి. కవలల గ్రామం. ఇంకా అడ్రస్ చాలా క్లియర్గా మీకు బాగా తెలుస్తుందండి. ఈ నీరు తాగిన వాళ్ళకి సంతానం త్వరగానే కలుగుతుందంట అండి. ఇక్కడ ప్రజలందరి నమ్మకం అండి. ఈ వీడియో కనీసం ఏ ఒక్కరికి యూజ్ అయినా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.